తాళ్లపాలెం నర్సీపట్నం రహదారిలో ఉన్న వంతెనను పరిమితికి మించి లోడ్తో తిరిగే వాహనాలు దెబ్బతీస్తున్నాయని గౌరవనీయులు స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు ఆవేదన వ్యక్తం చేశారు. వంతెనను ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, తాతయ్య బాబు, మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణలతో కలిసి ఆయన పరిశీలించారు. ఇది సుమారు 50 ఏళ్ల క్రితం నిర్మించబడిందని, ప్రస్తుతం రాయతో లోడెడ్ వాహనాలు తిరగడం వల్ల వంతెన బలహీనపడిందన్నారు.
శాసనసభ అధ్యక్షులు గౌరవనీయులు అయ్యన్నపాత్రుడు గారు వ్యక్తిగతంగా ఇక్కడ bridge damage అయింది కాబట్టి దీనివల్ల ప్రజలకి ప్రాణ నష్టం జరిగే ప్రమాదం ఉంటుంది. అదేవిధంగా ప్రజలు అటు ఇటు వెళ్ళడానికి కూడా ఇబ్బంది కలిగే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఎంత అర్జెంటుగా వచ్చి చూడాల్సిన పరిస్థితి వచ్చింది. చూశాక ఆదేశాలు కూడా ఇచ్చారు. ఇది ప్రత్యామ్నాయంగా ఆ బ్రిడ్జి స్ట్రెంత్ని పరీక్షించి అది ఎన్ని టన్నులు వెహికల్స్ దాని మీద వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, ఇప్పుడు అన్ని టన్నులే దాని మీద వదిలే విధంగా మిగతా ఆపేయాల్సిన అవసరం ఉంది. హెవీ లోడ్స్ అన్ని కూడా డైవర్ట్ చేసుకుని వేరే రోడ్డు మీద పంపించే కార్యక్రమాలు ఏదైతే టెక్నికల్ రిపోర్ట్ వస్తుందో దాని ప్రకారంగా చేస్తూ ఏదైతే పర్మనెంట్ బ్రిడ్జ్ కావాలో, గతంలో కూడా ఈ రోడ్డు గతంలో అయితే ఇంకా ఘోరంగా ఉండేది, రోడ్డు 20 అడుగులు ఉండేది, అట్లాంటిది వైడెన్ చేశారు మరి సుమారు 49 కోట్ల రూపాయలు పెట్టి. ఇప్పుడు కూడా నేను కోరేది ఏంటంటే స్పీకర్ గారిని, అంటే రాష్ట్రంలోనే ప్రథమ పౌరులు మన ప్రజాస్వామ్యంలో స్పీకర్ గారు, వారి ద్వారా కేంద్రానికి ఒక ప్రతిపాదన పంపించమని కోరుతున్నాం ఆయన్ని. తాళ్లపాలెం నుంచి చింతపల్లి వరకు, నర్సీపట్నం వరకు 4 లైన్స్ రోడ్డు వేసి, నర్సీపట్నం నుంచి చింతపల్లి 2 లైన్స్ రోడ్డుగా అభివృద్ధి చేస్తే భవిష్యత్తులో పారిశ్రామికీకరణ అంతా జరుగుతుంది. పరిశ్రమలు రాకుండా మనం ఆఫ్ చేయకూడదు, పరిశ్రమలు రావాలి, కానీ దానికి సరిపడగా రోడ్డు వేసుకోవాలి. పరిశ్రమలు కూడా మనం ఇచ్చిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పాడు చేయకుండా ఉపయోగించుకోవాలి. మనకి 20 టన్నుల్లో ఉంటే 40 టన్నులు వెళ్తున్నారు. ఈ బౌల్డర్స్ వచ్చాక 60 టన్నులు అయితే 80 టన్నులు వెళ్తున్నాయి. దీనివల్ల ఏంటంటే ఈ మధ్యకాలంలో ఇది క్షీణించడానికి కారణం ఈ మధ్య ఇదంతా, ఎందుకంటే హెవీ లోడ్స్ వెళ్తున్నాయి కాబట్టి వెంటనే, లేదంటే లైఫ్ 100 సంవత్సరాల వరకు ఉంటుంది, కానీ లైఫ్ స్పాన్ తగ్గిపోవడం కారణం కూడా హెవీ లోడ్స్. అందువల్ల దానికి సరిపడి ఇప్పుడు తాత్కాలికంగా స్పీకర్ గారు చెప్పిన కార్యక్రమాలు చేస్తూ బ్రిడ్జి నిర్మాణం చేసే కార్యక్రమం ఏదైతే టెక్నికల్ రిపోర్ట్ వస్తుందో దాని ప్రకారంగా వారు తాలూకా ప్రభుత్వంతో ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి కావాల్సిన మంజూరు చేయడమే కాకుండా దీని తర్వాత భవిష్యత్ అవసరాలు కూడా మనం దృష్టిలో పెట్టుకొని భవిష్యత్ అవసరాలు సరిపడగా రోడ్డు మనం పెద్ద చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి వారు గట్టిగా తలుచుకుంటే అది కూడా అయిపోద్ది. తలుచుకొని ఢిల్లీ వెళ్ళి కూర్చుంటే ఆయన తప్పనిసరిగా ఢిల్లీలో, ఎందుకంటే ఇది నేషనల్ హైవే, మన స్టేట్ గవర్నమెంట్ పెట్టక్కర్లేదు, నేషనల్ గవర్నమెంటే. ఎందుకంటే అటువైపు ఒక నేషనల్ హైవే వస్తుంది, ఇంటర్ స్టేట్ రోడ్డు వస్తుంది అక్కడ చింతపల్లి దగ్గర.
నాలుగు రాష్ట్రాలు కలుపుతూ ఒక రోడ్డు వేస్తున్నారు. ఆ రోడ్డుని కనెక్ట్ చేస్తూ ఈ నేషనల్ హైవే కలపాలి. ఈ రెండు నేషనల్ హైవే కలిపే రోడ్డు మళ్ళీ నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు వేస్తారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం మీదే, ఎందుకంటే అంత డబ్బు రాష్ట్ర ప్రభుత్వం పెట్టలేదు కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి ఇప్పటి నుంచే ప్రతిపాదనలు పంపిస్తే 7 సంవత్సరాలు 3 సంవత్సరాలు కనీసం మా టర్మ్ అయ్యే లోపల అవి పూర్తయ్యే కార్యక్రమం చేస్తే శాశ్వతంగా ఈ ప్రాంత ప్రజల తాలూకా అవసరాలు ఉపయోగించుకోవడమే కాకుండా పరిశ్రమలు ఎన్ని పెద్ద పరిశ్రమలు వచ్చినా మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఇది తయారవుతుంది. కాబట్టి దాని మీద కూడా దృష్టి పెట్టాల్సిందిగా మీ అందరి తరఫున నేను స్పీకర్ గారిని ప్రత్యేకించి కోరుతున్నాను.
అలాగే 2-3 రోజుల్లో కలెక్టర్ గారి ఆఫీసులో ఇప్పుడు అనుకుని నడుస్తాను అనుకున్నాం. కలెక్టర్ 2-3 రోజుల్లో కలెక్టర్ గారి ఆఫీసులో మేము అందరం కలిసి మీటింగ్ పెడుతున్నాం. ఆ మీటింగ్కి పోలీస్ డిపార్ట్మెంటు, transport department, అలాగే ఆంధ్ర కంపెనీ ఓనర్గా ఓనరా ఎవడో వస్తారు ఓనరు, తర్వాత ఏమో మైనింగ్ డిపార్ట్మెంట్ పిలిపించి ముందు వాళ్ళని కూడా కూర్చోబెట్టి వాళ్ళకి కూడా ఒక వార్నింగ్ ఇచ్చి ఈ బ్రిడ్జి పూర్తయ్యే వరకు మీకున్నటువంటి ఎంత బరువు తీసుకెళ్లాలో అంత బరువు మీరు తీసుకెళ్లాలా, ఎన్ని టన్నులు మీ కెపాసిటీ ఉందో ఆ కెపాసిటీని మించి ఒక హాఫ్ టన్ ఎక్కువ ఉన్నా మీ లారీని సీజ్ చేయడానికి ఏర్పాటు చేస్తాం. దాని మీద యాక్షన్ తీసుకుంటాం. ఆ లారీ డ్రైవర్ మీద, ఆ లారీ ఓనర్ మీద, ఆ కంపెనీ ఓనర్ మీద కూడా యాక్షన్ తీసుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేస్తామని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ అన్ని ఎస్సీ గారిని వారం రోజుల్లో రిపోర్ట్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఆ విషయం మీ అందరి ముందు చెప్పాలని ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి. సార్ మీరు చెప్పండి మాట ఇస్తాను.
అదే సార్.
రేపు ఈ ప్రెస్ మీట్ని మీరు సీరియస్గా తీసుకోండి. ఆషామాషిగా తీసుకుంటే మళ్ళీ ఓవర్లోడ్గా మీరు చేస్తే నేనే స్వయంగా వచ్చి మీ కంపెనీకి తాళం వేస్తాను.
పలు పరిశ్రమల యాజమాన్యాలు రిపీటెడ్ హెచ్చరికలను పట్టించుకోవడం లేదని విమర్శించారు. 4 రోజుల్లో కలెక్టర్ ఆధ్వర్యంలో సమీక్షా సమావేశం నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో పోలీసులు, రవాణా, మైనింగ్, రోడ్ల శాఖలు పాల్గొంటాయని చెప్పారు. అధిక లోడ్తో తిరిగే వాహనాలను సీజ్ చేసేలా చర్యలు ఉంటాయని హెచ్చరించారు.